చూడండి. సపోటా శరీరానికి అందించే ప్రయోజనాలు. సపోటా పండు ఒక అమృత ఫలం. విచిత్రం ఏంటంటే ఈ పండు చూడ్డానికి చిన్నగా ఉన్నా ఇందులో ఔషధాలు మిన్నగా ఉంటాయని చెప్పటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. తీయగా ఉండే ఈ సపోటా పండును ప్రతిరోజు తినడం వల్ల ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. సపోటా పండులో ఎన్నో రకాల పోషకాలున్నాయి. ఈ పండులో యాంటీ ఆక్సిడెంట్లు కూడా పుష్కలంగా లభిస్తాయి. ఇవే కాకుండా సపోటా పండు వల్ల చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. జ్వరం వచ్చినప్పుడు సపోటా బెరడు ఉడకబెట్టి కషాయం చేసి తాగితే జ్వరం తగ్గుతుంది. సపోటా అనేది అధిక క్యాలరీల పండు. ఇది 100 గ్రాములకు 83 క్యాలరీలను అందిస్తుంది. ఇందులో ఫైబర్, విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. ఇందులో విటమిన్ ఏ, విటమిన్ సి ఇంకా పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని, చర్మ ఆరోగ్యాన్ని పెంపొందించడానికి సహాయపడతాయి. ఈ పండు పాలీఫినాల్ సమ్మేళనం టాటిన్ యొక్క పవర్ హౌస్. ఇది రక్తస్రావ నివారణి, రోగ నిరోధక, యాంటీవైరల్, యాంటీ